మేము పరిగెట్టుకుంటూ వెళ్తామనేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. హాయ్, హలో, నమస్తే, this BSG Vlogs. ఇప్పుడైతే నాసిక్ నుంచి త్రయంబకేశ్వరం అయితే వచ్చాము. ఇది మనకి ఇండియాలోనే 10వ జ్యోతిర్లింగం. టెంపుల్స్ కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుండగానే వెహికల్స్ అయితే ఆపేశారు. నడుచుకుంటూ అయితే వెళ్ళమన్నారు. మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం టెంపుల్ దగ్గరికి. నడుచుకుంటూ కూడా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. టెంపుల్ బ్యాక్గ్రౌండ్ లో ఉంది, చూపిస్తా చూడండి. టెంపుల్ అయితే చాలా బాగుంది బయట నుంచి చూడడానికి. లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. టెంపుల్ దగ్గర ఉన్న షాప్స్ వాళ్ళు అయితే టెంపుల్ లోపలికి ఫోన్ అలౌ లేదన్నారు. అక్కడ ఉన్న షాప్ లోనే పెట్టేయాలన్నారు. కానీ మీరు అలా ఎవరు చెప్పిన మాట వినకండి, ఎందుకంటే టెంపుల్స్ లోపలికి ఫోన్ అలా ఉంది. అండ్ గుడి దగ్గరికి వెళ్ళిన వెంటనే వీడియో అయితే తీయకూడదు, లోపలైతే తీసుకోవచ్చు వీడియోస్. ఈ విషయం మాకు అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ అయితే చెప్పారు. మీరు వెళ్ళినా సరే, ఏ గుడికి వెళ్ళినా సరే సెక్యూరిటీ గార్డ్ అయితే అడిగి తెలుసుకోండి. లోకల్స్ అయితే ఎవరిని అడగకండి అసలు. మేమైతే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయాం. లైన్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి. అయితే చాలా సేపు లైన్ లో నడిచి నేను మా ఫ్రెండ్స్ అయితే అక్కడ కూర్చున్నాం, కాళ్ళు నొప్పి పడుతున్నాయి అనేసి. కొంతసేపు రెస్ట్ అయితే తీసుకున్నాం అందరం కలిసి. ఇప్పుడే దర్శనం కంప్లీట్ చేసుకుని టెంపుల్ నుంచి బయటకు అయితే వచ్చేసా. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలా సేపు చూడనిచ్చారు దేవుణ్ణి అయితే. అండ్ చాలా బాగా దర్శనం అయింది. అండ్ గుడి బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా, ఇదే మీరు చాలా ఫొటోస్ అయితే అన్ని తీసుకోవచ్చు. ఫోన్ అయితే అలా ఉంది, మర్చిపోవద్దు. మీరు ఎవరైనా షిరిడి గాని వస్తే ఈ నాసిక్ లో ఉన్న త్రయంబకేశ్వర 10వ జ్యోతిర్లింగం అయితే దర్శనం చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్ అయితే, తప్పకుండా అయితే రండి. టెంపుల్ దగ్గర అన్ని చూసుకుని అయితే బయటకు అయితే వెళ్ళిపోతున్నాం. మేము అంత దారుణంగా ఎందుకు పరిగెట్టాల్సి వచ్చిందంటే దానికి కారణం మీ ఫుడ్. మేము వెహికల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం, మాకు చాలా ఆకలేసింది. మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే రావాల్సి వచ్చింది ఈ ఫుడ్ కోసం అయితే. అలా ఫుడ్ తినుకుంటూ నడుచుకుంటూ సోదులు చెప్పుకుంటూ వీడియోస్ తీసుకుంటూ అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. అప్పటికే సైలెన్స్ లో ఉంది నా ఫోన్, చూసుకోలేదు, వీడియోస్ రికార్డ్ చేస్తున్నా కదా. అండ్ వెహికల్ డ్రైవర్ అయితే 8 సార్లు అయితే ఫోన్ చేశాడు, అందుకే అలా పరిగెట్టాల్సి అయితే వచ్చింది. మేమైతే త్రయంబకేశ్వరం నుంచి స్టార్ట్ అయ్యేసరికి చాలా టైం అయితే పట్టేసింది. ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి అయితే నైట్ 2:30 అయితే అవుతుంది. నా ఫుల్ అంత వ్లాగ్ చూడాలంటే కింద లింక్ క్లిక్ చేసి చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. This BSG Vlogs. See in the next video. Bye bye.